Hello friends, Abhaya Anjaneya cut piece నుంచి మరొక మంచి ఆడి ఆఫర్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. షాప్ నెంబరు, షాప్ పేరు, డీటెయిల్స్ మీకు అన్నీ మీకు వీడియోలో అయితే ఉంటాయండి. ఫస్ట్ ఆఫర్ ఏంటి అని చెప్పడానికి అయితే వచ్చేసాను. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకండి, జస్ట్ జస్ట్ టూ డబల్ నైన్కి పట్టు చీరలు అండి, పట్టు చీరలు. అండ్ మనకి వన్ గ్రామ్స్, అలానే మిక్స్డ్ డిజైనరీ శారీస్, అలానే మనకి మిక్స్డ్ ఫ్యాన్సీ పట్టు శారీస్, లైట్ వెయిట్స్ చాలా ఉన్నాయి, బిగ్ బార్డర్స్, ఇలా చాలా చాలా కలెక్షన్ ఉంది. అండ్ మిక్స్డ్ డిజైన్స్ మీకు వచ్చేసరికి జస్ట్ టూ డబల్ నైన్. రీసెలర్స్కి వీడియో కాల్ ప్రొవైడ్ ఉంది. అండ్ సింగిల్ శారీ కూడా సేమ్ ప్రైస్కి ఇస్తున్నాము. అస్సలు ఈ ఆఫర్ని, ఈ ఛాన్స్ రేట్ని అసలు మిస్ చేసుకోకండి.
మాది Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. ఈ రోజు మనం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాండి. వన్ గ్రామ్ పట్టు శారీస్, బెనారస్లు, అలానే టస్సర్లు. టస్సర్ మనం త్రీ సెవెంటీ నైన్ సేల్ చేసిన టస్సర్స్ ఇస్తున్నాను. అలానే ఆర్గంజా టిష్యూలో మనం త్రీ ఫార్టీ నైన్ సేల్ చేసినవి, అలానే వన్ గ్రామ్ పట్టులో త్రీ డబల్ నైన్ కి ఇచ్చినవి. ఆల్ మిక్స్డ్ కలెక్షన్ లాగా ఈ రోజు మనం only for two double nine కి ఇస్తున్నాండి. మీరు సింగిల్ కావాలన్నా హ్యాపీగా బై చేసుకోవచ్చు.
ఓకే.
ఈ రోజు ఇచ్చే దాంట్లో ఫ్రీ ఆర్టీసీ అనేది లేదండి.
లేదు. ఓకే అన్న.
ఎందుకంటే మన రేట్సే లో మార్జిన్ కాదు, పర్చేజ్ రేటుకి లేదా అంతకన్నా ఐదు రూపాయలు తగ్గించి పది రూపాయలు తగ్గించి ఇస్తున్నాను.
ఉమ్. మొత్తానికి లాస్ట్ వీడియోలో మొత్తం నెంబర్ బాగా కనుక్కున్నారన్న అసలు.
వామ్మో, ఏమండి, లాస్ట్ వీడియోలో వాటికి మా మేడం గారు వచ్చిన తర్వాత, ఎందుకు అంటే ఎవరు ముందు పెట్టారో తెలియదు. నేను ఒక వన్ అవర్ అయిపోయి నాకు కొంచెం క్రౌడ్ ఉండి నేను చూసుకోవడం కామెంట్స్ ఒక వన్ అవర్ పట్టింది. అప్పటికి ఇరవై ఐదు మంది పెట్టారు. వన్ అవర్ ఎగో ఇరవై ఐదు మంది ఉన్నారు. ఆ ఇరవై ఐదులో ఎవరు అని నేను క్యాచ్ చేయలేకపోయాను. మినిట్స్ లో అయితే నేను చెప్పగలను.
వీడియోలో నెంబర్ చూసి చెప్దాంలే భయ్యా.
అక్కడ ఏంటంటే మీకు విత్ ఇన్ సెకండ్స్ తో సహా మేడం గారి దగ్గర ఉండిద్ది కాబట్టి దాంట్లో దాన్ని మేము బేస్ చేసుకొని మీకు అది ఎవరు గిఫ్ట్ వచ్చింది అని చెప్తాను.
ఉమ్, ఉమ్. ఓకే.
అమ్మో, మీ గెసెస్ కి హ్యాపీ హ్యాండ్స్ ఆఫ్ అండి. అరవై ఐదు మెసేజ్లు లేకపోతే డెబ్బై మెసేజ్లు ఉన్నాయి కామెంట్స్ లో.
అమ్మా, అవునవును, నేను కూడా చూశాను.
ఫస్ట్ టైం నేను అన్ని కామెంట్స్ చూడడం, half an hour one hour తర్వాత చూస్తేనే ముప్పై కామెంట్స్ ఉన్నాయి అన్ని.
<laughs>
అన్న వీడియో నెంబర్ ఇది, మేము డైలీ వాచింగ్ అన్న, మేము డైలీ చూస్తాం, మేము ఇన్ని తీసుకున్నాం అన్ని తీసుకున్నాం.
అవునవును అవునవును.
మీరు ఇచ్చే రెస్పాన్స్ ఫీడ్బ్యాక్ కి ఎక్సలెంట్ అండి, చాలా సంతోషం.
ఓకే.
అందుకోసమనే ఆ కామెంట్స్ అన్ని చూసి మిమ్మల్ని ఇంకా తగ్గించి ఇవ్వాలి, మీకు ఇంకా మంచి కలెక్షన్ ఇవ్వాలన్న ఒకే ఒక్క ఉద్దేశంతో ఈ రోజున స్పెషల్ కలెక్షన్ స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను. Only for two double nine కి వన్ గ్రామ్ పట్టు సారీ ఇస్తున్నాను. ఇది మాత్రం ఒక్క రోజే ఇస్తాను అన్నా.
ఓకే అన్న.
మేము లాంగ్ ఉన్నాము, మేము మంగళవారం వస్తాం, షాప్కి ఇస్తారా అంటే ఈ రేటుకి ఇవ్వలేను. అది మళ్ళీ గమనించండి, ఒక్క రోజు ఆఫరే సేల్ ఇది. సార్ చూసుకోండి, ఐటమ్ అయితే ఎక్సలెంట్ గా ఉంటది.
లేవు మేడం, సింగిల్ కలర్
ఓకే అన్న. సో ఆన్లైన్లో కావాలి
మీకు మంగళవారం వచ్చారు, కొత్త కలెక్షన్ ఇంకా వేరే వెరైటీస్ ఉంటాయి.
బ్లూ కూడా వస్తుందండి లైన్లో, ఇంకో బండిల్లో ఉంది.
ఉంటుంది.
ఇచ్చోండి పట్టులో పళ్ళు, brocade blouse,
పళ్ళు and blouse.
Colour వద్దుగా
Okay.
Sari మొత్తం చూడండి ఎంత హెవీగా ఉంటుందో.
సో వన్ గ్రామ్ పట్టు అంటే మీ అందరికి తెలుసండి, మనకి మంచి పట్టు చీరలు లాస్ట్ ఇయర్ నుంచి.
మనం ఫోర్ డబల్ నైన్ సేల్ లో ఇచ్చాము, ఫోర్ ఫార్టీ నైన్ కి ఇచ్చాము, త్రీ డబల్ nine లో ఇచ్చాము.
అవును, ఫోర్ ఫార్టీ నైన్ ఇచ్చాము.
First time two double nine లో వన్ గ్రామ్ పట్టు శారీస్ ఇవ్వడం.
అవును, కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే మనకి పట్టు శారీస్, శ్రావణ మాసానికి సరిపడ చీరలు.
మళ్ళీ దీంట్లో లిమిటెడ్ స్టాకింగ్ కాదండి, అన్లిమిటెడ్ గా ఉంది. హ్యాపీగా ఒక మూడు నాలుగు వందల చీర కావాలన్నా కూడా ఇస్తాను, no
లేదు, అయిపోయిందండి అది ఇంకొకరికి వెళ్ళిపోయింది.
okay okay అన్న, ఓకే అన్న.
doubt.
సో కలర్ కాంబినేషన్స్ చూడండి, అంతా కూడా మనకి పేస్ట్రీ కలర్స్ అన్ని కూడా కొత్త డిజైన్స్ అయితే వచ్చాయన్నమాట.
స్కై బ్లూ అయిపోయింది
వీటిల్లో ఏ తీసుకున్నా కూడా కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలే పడుతుంది. ఇన్ని తీసుకోవాలి అన్ని తీసుకోవాలని రూల్ అయితే ఏం లేదండి, మీకు ఎన్ని
దీంట్లో కలర్స్ లేవు మేడం.
No rules అండి, నో రెగ్యులేషన్స్.
కావాలంటే తీసుకోవచ్చు.
ఈ రోజు వీడియో మీకు ఒక్కటే నచ్చింది హ్యాపీగా బై చేసుకోండి, రెండు నచ్చినాయి హ్యాపీగా బై చేసుకోండి. ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, పది తీసుకున్నా, వంద తీసుకున్నా రేట్ ఒకటే, only
ఉంది మేడం,
rate ఒకటే, కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
for two double nine. ముందే చెప్తున్నానండి, ఈ రోజు దాంట్లో ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ ఆప్షన్ లేదు.
లేదు. ఓకే అన్న.
వీడియో నెంబర్ ఈ రోజు వీడియో నెంబర్ రెండు వందల ముప్పై నాలుగు అండి.
అవును,
నిన్న వీడియో రెండు వందల ముప్పై మూడు అందరూ గెస్ కరెక్ట్ గా చేశారు. ఒక్కళ్ళిద్దరు రెండు వందల ముప్పై రెండు పెట్టారు, ఒకళ్ళిద్దరు వాళ్ళు మళ్ళీ కాల్ చేసి చెప్పారు, అన్న మేము బై మిస్టేక్ రెండు ముప్పై రెండు పెట్టాం, దాన్ని సరి చేయడం మాకు రాదు అని కాల్ చేసి చెప్పారు.
ముప్పై రెండు అని పెట్టారు.
కాల్ చేసినా నేను మెసేజ్ ని కన్సిడర్ చేస్తానని చెప్పాను.
ఓకే ఓకే అన్న.
ఓకేనా, ఆఫర్ అనేది నెక్స్ట్ దాంట్లో ఇస్తాను. Free
okay okay
చూపిస్తానమ్మా. ఈ బండి కూడా ఓపెన్ చేస్తాను.
షిప్పింగ్ ఆప్షన్ లేదు, only for two double nine.
okay అన్న,
Single కావాలన్నా తీసుకోవచ్చు, మీకు ఎన్ని కావాలన్నా ఆర్టీసీ కావాలన్నా పంపిస్తాను.
పంపిస్తా. ఆర్టీసీ కూడా పంపించడం జరుగుతుందండి. ఈసారి అయితే ఫ్రీ షిప్పింగ్ అయితే లేదనమాట. ఫోన్ నంబర్స్ ఇస్తాము. ఇదైతే మాత్రం మామూలు ఆడీ సేల్ కాదండి, వన్ డే ఆఫర్ ఆడీ సేల్ అనమాట.
ఒక్క సెకండ్ లైన్లో ఉండరా?
అసలు మిస్ చేసుకోకండి. మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియో అనేది చూస్తుండండి, ఒకటే రేట్ అయితే ఉంటుందన్నమాట.
హలో
వన్ గ్రామ్ పట్టు శారీస్ అండి, ఇవన్నీ కూడా ఏడు
బాబా బాబా
హలో చెప్పండి మేడం.
వందలు హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు.
మంచి కసి కసిగా వచ్చిస్తున్నాడు మా పెద్దన్న వీడియో అయితే మాత్రం, అసలు మిస్
హలో చెప్పండి మేడం.
ఫుల్ స్పెషల్ కలెక్షన్ అండి,
చేసుకోకండి.
హలో
అవును, two double nine two double nine two double nine. ఒక చీర తీసుకోవచ్చు, పది చీరలు తీసుకోవచ్చు, ఎన్ని చీరలు తీసుకున్నా
ఎన్నైనా
ఉన్నాడమ్మా
ఒకటే రేట్,
తీసుకోండి.
ఉన్నాడమ్మా.
ఒకటే రేట్ అండి. సో అసలు మిస్ చేసుకోవద్దు. చీర విత్ శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట.
ఒక పది నిమిషాలకు కాల్ చేయరా, నేను వీడియో కాల్లో ఉన్నానండి.
చాలా చాలా బాగున్నాయి. వన్ గ్రామ్ పట్టు ఇవైతే మాత్రం అసలు మిస్ చేసుకోకండి.
ఓకే.
మా రిలేటివ్స్ కూడా సేమ్ ఇవే శారీస్ తీసుకొని అసలు ఎంత బాగా ఫంక్షన్లకి అంటే వ్రతానికి అలా కట్టుకొని కూడా కూర్చున్నారనమాట.
చూడండి అసలు డిజైన్స్ ఎక్సలెంట్.
చాలా చాలా బాగున్నాయి. ఇలా మనకి ఒకటే డిజైన్ లో సేమ్ కలర్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
సెట్ వైజ్లు కావాలన్నా ఉంటాయని మనం మిక్స్ గా చూపిస్తున్నాం, కానీ దీంట్లో ఫ్రెష్ సెట్ వైజ్లు ఉన్నాయి.
అవునవును,
కానీ కానీ ఏదన్నా చిన్న చిత్తగా misprint or weaving defect వస్తుంది అనే తీసుకోండి.
ఓకే అన్న, తప్పకుండా. Just two double nine rupees మాత్రమేనండి. షాప్ వచ్చేసరికి మనకి వైష్ణవిలో ఉంటుంది, అభయ ఆంజనేయ. ఈ రోజు వీడియో రిలీజ్ చేస్తామంటే సోమవారం మనం వీడియో రిలీజింగ్ చేస్తున్నాము కాబట్టి మీకు ఈ ఆఫర్ అనేది వన్ డే అంటే ఇరవై నాలుగు గంటలు మాత్రమే ఈ ఆఫర్ అయితే ఉంటుంది.
ఇరవై నాలుగు గంటలు ఇప్పుడు మా సిస్టర్ చెప్పింది కాబట్టి ఇరవై నాలుగు గంటలు ఇస్తానండి. ఇప్పుడు ఈ రోజు అయితే సోమవారం ఏ టైంకి అయితే వీడియో రిలీజ్ అవుతుందో మంగళవారం రోజు ఆ టైం దాకా మీకు ఆఫర్ ఇస్తాను.
యూజ్ అవుతుందో ఆఫర్ వస్తుంది.
సరే, మళ్ళీ ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ ఎందుకు లేండి, మంగళవారం రాత్రి దాకా ఈ ఆఫర్ ఇస్తా,
తెలియదు మేడం, ఉన్నది చూపిస్తాను వస్తున్నా.
అదే భయ్యా,
ఓకేనా? సోమవారం ఏ టైం, ఎందుకంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు రిలీజ్ అవ్వచ్చు, షెడ్యూల్ బిజీగా ఉంటే కొంచెం లేట్ అవ్వచ్చు.
అవును,
అందుకోసం లేట్ అయినా ముందైనా కూడా మీకు ఇబ్బంది లేకుండా మంగళవారం నైట్ వరకు ఈ ఆఫర్ అనేది వర్తిస్తుంది.
ఇబ్బంది లేకుండా మంగళవారం. ఓకే ఓకే, తప్పకుండా అన్న. సో చాలా చాలా బాగున్నాయి. సో మంత్ ఎండింగ్ హ్యాపీగా
ఇలా చూడండి, ఇంకా కొత్త కలెక్షన్ వస్తుందండి సోమవారం. ఇంకా మీరు స్పీడ్ స్పీడ్ గా షాప్ విజిట్ చేయగల వాళ్ళు షాప్ విజిట్ చేయండి. ఆషాఢ మాసం special offer discount sale.
Discount sale.
Single sari తీసుకున్నా కూడా చాలా మంది హోల్సేల్ వాళ్ళకి ఆఫర్స్ అంటారు, మన దగ్గర అలా కాదు.
అవునవును,
సింగిల్ తీసుకున్నా కూడా హోల్సేల్ రేట్లకే ఇస్తాను.
మీరు బ్రహ్మాండంగా అమ్ముకోవచ్చండి. ఎటువంటి మిస్ప్రింట్ కానీ, మిస్టేక్ కానీ, మిస్ప్రింట్ కానీ, డ్యామేజ్ కానీ ఏమీ లేదు.
ఇదిగోండి, ఇన్ని చీరలు ఓపెన్ చేసాం, ఏమీ తగలేదు, కానీ వీవింగ్ డిఫెక్ట్ వస్తుందనే తీసుకోండి.
అవును, ఏమీ లేదు. బట్ మీరు హ్యాపీగా, హ్యాపీ అంటే హ్యాపీగా ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు తీసుకొని మినిమం ప్రాఫిట్ అండి వంద రూపాయలు హ్యాపీగా తీసుకోవచ్చు.
షాప్ వాళ్ళు కూడా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చండి, no doubt.
అవునవును అవునవును, అదిరిపోయింది.
Only for two double nine.
వన్ గ్రామ్ పట్టు టూ డబల్ నైన్ రూపీస్. కళ్ళు చెదిరిపోతుంది కదా. వర్త్ వర్మ వర్త్, మామూలుగా లేదు కలెక్షన్ అయితే మాత్రం.
చూడండి,
అసలు డిజైన్స్ చూడండి, మంచి కలర్ కాంబినేషన్స్ అనమాట. అన్ని కూడా పేస్టీ అంటే pasty అని చెప్పడానికి లేదు, ఇటు డార్క్ రంగులు ఉన్నాయి.
special collection, special offer, only for only for two double nine rupees మాత్రమే.
అవును, for two double nine rupees మాత్రమే. ఓకేనా?
వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం. ఇవన్నీ కూడా పట్టు టైప్ అండి, ఫ్యాన్సీ పట్టు శారీస్ స్పెషల్ కలెక్షన్. ఇవి కూడా మనం మొన్న త్రీ డబల్ నైన్ కి ఇచ్చిన special offer collection only for two double nine.
ఇవి కూడా
ఈ రోజు వీడియో చెప్పాను స్టార్టింగ్ టు ఎండింగ్. ఈ రోజు ఆఫర్ మిస్ అయ్యారంటే హండ్రెడ్ పర్సెంట్ ఆషాఢ మాసం మొత్తంలో కూడా ఏ షాప్ వాళ్ళు నేనుతో నాతో సహా ఎవరు ఈ రేట్లో ఇవ్వలేరు.
అలాగే మేడం, ఇదే నెంబర్కి అమౌంట్ వేసేయండి.
ఇవ్వలేరు. మా అన్నకి ఎలా ఉందంటే ఈ తరం కాదండి, ఏడు తరాలు వచ్చి చీరలు ఏడే కొనాలి అన్న లెవెల్లో అయితే ఇచ్చేస్తున్నాడు అనమాట.
ఈ నెంబర్కే వేసేయండి.
అద్దరిపోయిన చీరలు అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి. అసలు ఈ ప్రైస్ కి అయితే మాత్రం నిజంగా వర్త్ వర్మ వర్త్ అని చెప్పుకోవచ్చండి.
అభయాంజనేయ కట్ పీసెస్ అని
ఏం వస్తుందండి, మూడు వందలకి ఒక డైలీ వేర్ చీర అమ్ముతున్నారు ఈ కాలంలో. అట్లాంటిది ఇలాంటి మంచి ఫ్యాన్సీ
ఫ్యాన్సీ పట్టు శారీస్
అంతే మేడం, లెవెన్ ఫిఫ్టీ
పట్టు మీరు కట్టుకొని వెళ్తే ఖచ్చితంగా పదిహేను వందల నుంచి రెండు వేలు చీర అని కన్ఫర్మ్ అనుకోవడమే.
ఈ ఒక్క కలెక్షన్ లో మాత్రం ఏదన్నా చిన్న చిత్తగా వీవింగ్ డిఫెక్ట్ ఉండవచ్చు, వస్తుంది అని బై చేసుకోండి.
పెట్టండి, అడ్రస్ కూడా పెట్టండి.
ఓకే ఓకే,
ప్రైస్ వచ్చేసరికి only for two double nine.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చూడండి, మంచి మంచి రంగులండి. మనకి పట్టు చీరలో ఎటువంటి రంగులు అయితే వస్తాయో సేమ్ అవే కలర్స్ తో ఇప్పుడు ఈ కాలంలో ఉన్న ట్రెండ్ లో ఉన్న కలెక్షనే మీకు చూపిస్తున్నాము. అన్ని కూడా మంచి Rama green colour and border కూడా మీరు గమనించండి, మంచి పట్టులో అయితే వస్తుంది. బాబా మంచి golden yellow copper weaving design, ఇవన్నీ కూడా కడితే చాలా బాగుంటాయండి. Just two double nine, two double nine, two double nine, two double nine. ఈ ఒక్క రేటే పలకాలి మీ నోట అన్నట్టు ఉందన్నమాట.
ఈ ఒక్క రోజు మాత్రమే special offer collection offer price అండి.
ఓకే అన్నా, టూ డబల్ నైన్
Only for two double nine పడుతుంది. మీరు తర్వాత వచ్చి ఇదే సేమ్ రేట్ మొన్న ఇస్తానన్నారు కదా అంటే మనకి కలెక్షన్ లేకపోతే నేనేం చేయలేను.
ఉండదు.
మీరు షాప్ విజిట్ చేసిన వాళ్ళకే త్వరగా ఉపయోగపడుతుంది.
ఓకే అన్నా, ఓకే ఓకే,
ఇవన్నీ కూడా టూ డబల్ నైన్ పడుతుంది. ఇప్పుడు ఇవి కాదండి, ప్యూర్ టస్సర్స్ చూపిస్తాను.
ప్యూర్ టస్సర్
టస్సర్స్ టస్సర్ మీద మళ్ళీ డిజిటల్ ప్రింట్లు అండి. ఇవి కూడా only for two double nine. ఇవి కూడా మనం త్రీ ఎయిటీకి ఇచ్చినవి లాస్ట్ టైంలో.
రెండు వందల తొంభై తొమ్మిది. ఓకే
ప్రెసెంట్ ఇది కూడా మన స్పెషల్ ఆఫర్ లో వచ్చింది, only for two double nine. Single కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోండి.
ఓకే ఓకే, సో వీటిలో కూడా ఒకసారి డిజైన్స్ కలర్స్ అయితే గమనించండి.
చూడండి,
వీడియో నెంబర్ గుర్తుంది కదండి, రెండు వందల ముప్పై నాలుగు వీడియో అనమాట. అభయ ఆంజనేయ నుంచి వీడియో నెంబర్ అనేది మంచిగా ఫాలో అయిపోతున్నారు. సో ఈ వీడియో కూడా అంతే సక్సెస్ఫుల్ చేయాలి. ఇలాంటివి ఒక్కసారి మాత్రమే వస్తాయి, ఇరవై నాలుగు గంటలు మాత్రమే offer.
ఇది చూడండి, special collection only for two double nine లో ప్యూర్ టస్సర్స్ ఇస్తున్నానండి.
రెండు వందల తొంభై తొమ్మిది టస్సర్లు.
టస్సర్లు, డిజిటల్ ప్రింట్లు,
అవునన్నా, Pochampally ikat design, black and red colour. So మంచి ఆలివ్ గ్రీన్ కలర్ అండి. సో బార్డర్ కూడా ఎక్సలెంట్ గా ఉందన్నమాట. మంచి ఫినిషింగ్ అయితే వచ్చేసిన వీటిల్లో.
సింగిల్ కావాలన్నా హ్యాపీగా బై చేసుకోండి. Pure tussar digital print only for two double nine, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Super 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 saris super అండి. మంచి ఆఫర్, వచ్చేయండి షాప్ కి విజిట్ చేయండి. వన్ డే మాత్రమే ఉంటుంది. సో మీరు రాలేని పక్షాన తప్పకుండా ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోండి. Video call facility ఉంటుంది.
video call facility ఉందండి. హోల్సేల్ వాళ్ళు హ్యాపీగా వీడియో కాల్ చేయండి, అలా వీడియో కాల్ పర్చేస్ చేసుకుంటా ఉన్నారు.
ఇదిగోండి మా అన్న కూడా ఇక్కడ వీడియో కాల్ అయితే చూపిస్తా ఉన్నాడు అనమాట. సో చక్కగా వీడియో కాల్లో చూసి కూడా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు.
ఫొటోస్ పెట్టండి, వీడియో కాల్ చేయండి.
వెనక వీడియో కాల్స్ వీడియో calls జరుగుతూనే ఉన్నాయి. హ్యాపీగా పర్చేస్ చేసుకోండి.
అవునవును,
మొన్నటిదాకా మనకి స్టాఫ్ లిమిటెడ్ గా ఉన్నారని ఇబ్బంది పడినా ఇప్పుడు అదేం లేదు, మనకి స్టాఫ్ కూడా వచ్చేసారు రన్నింగ్ లోకి.
ఇంకో పెద్ద కుర్రోడు వెనక.
మీరు హ్యాపీగా వీడియో కాల్స్ కావాలన్నా వీడియో కాల్ చేసుకోవచ్చు, లైవ్ లో వచ్చి చూసుకుంటా అంటే లైవ్ లో పర్చేస్ చేసుకోవచ్చు. డిస్పాచింగ్స్ కూడా ఏ రోజుకి ఆ రోజు జరిగిపోతాయి, ఆర్టీసీలు కానీ కొరియర్లు కానీ.
బా సూపర్ అన్న, సూపర్ అన్న, సూపర్ సూపర్ సూపర్.
చూడండి,
మంచి ఫ్యాన్సీ వేరు. సో చూడండి ఎంత బాగున్నాయి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు అయితే వస్తుంది, బిగ్ బార్డర్ వస్తుంది.
టస్సర్ మీద ఫుల్ బిగ్ బార్డర్ తో వచ్చింది. బిగ్ బార్డర్ వచ్చిన స్మాల్ బార్డర్ వచ్చిన ప్రైస్ వచ్చేసి only for two double nine పడుతుందండి.
చాలా చాలా బాగున్నాయి.
హ్యాపీగా సింగిల్ శారీ కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు. చూడండి, ప్యూర్ టస్సర్స్
టసర్స్ పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. శారీ టైల్స్ అయితే వచ్చాయండి. కలర్స్ కూడా ఎక్స్ట్రాడినరీగా అయితే ఉన్నాయన్నమాట. ఏ కలర్ ఏదని కూడా చెప్పడానికి అయితే లేదు. అంత బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉందండి.
ఇవన్నీ కూడా మీకు ఇంగ్లీష్ కలర్సే వస్తాయి.
అస్సలు అసలు మిస్ చేసుకోవద్దు. చాలా బాగున్నాయి. మంచి ఫ్లోరల్ లో ఉన్నాయి, డిజిటల్ లో ఉన్నాయి.
Only for two double nine పడుతుంది.
అవునన్నా, ఫ్యాన్సీ వేర్ పట్టు ఇచ్చాం, వన్ గ్రామ్ గోల్డ్ ఇచ్చాం.
ఇదిగోండి, సేమ్ కలర్స్ ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి.
ఇవన్నీ కూడా రిపీటెడ్ శారీస్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఓకే, మంచి పల్లపల్లి ఇక్కడ combination.
ఒకటే కలర్ నాలుగైదు కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి only for two double nine పడుతుంది.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. కడితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. పెట్టుబడి పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట.
ఇవన్నీ కూడా ఫ్రెష్ శారీస్ అండి, మిస్ ప్రింట్లు కాదు, వీవింగ్ పెట్టి కాదు, fresh catalogue item.
ఫ్రెష్ శారీస్. అవును, fresh catalogue items. Super super super. మీకు ఎన్ని కావాలన్నా చీరలు ఆర్డర్ పెట్టుకోవచ్చు. పెట్టుబడికి కానీ, గుడి ప్రతిష్టలకు కానీ, దేనికైనా కూడా. నెక్స్ట్ పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి, లేదా శ్రావణ మాసానికి పెట్టుబడి పెట్టుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటాయండి. చాలా బాగుంది, మంచి క్యాటలాగ్.
ఇదిగోండి, ఇలా ఫ్రెష్ విత్ పోస్టర్ సహా వస్తుంది.
ఓకే అన్నయ్య,
క్యాట్లాగ్ సహా మనం వీడియో కోసం అన్ని కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఓకే,
ప్రైస్ వచ్చేసరికి only for two double nine పడుతుంది.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో శారీ కాంబినేషన్స్ చూడండి, హ్యాపీగా తీసుకోవచ్చు.
సింగిల్ శారీ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చండి. నేను ఎన్నిసార్లు చెప్తున్నాను అనుకోవద్దు,
అదే కదా ఈ వీడియో స్పెషల్లే అది అండి. ఒక చీర అయినా తీసుకోవచ్చు, కొరియర్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
హ్యాపీగా బై చేసుకోవచ్చు సింగిల్ కావాలన్నా కూడా.
ఎన్ని చీరలైనా తీసుకోవచ్చు అనమాట. సో ఈ వీడియోలో వన్ గ్రాములు అన్ని తీసుకోవాలని తీసుకోవాలి, అదొకటి ఇదొకటి ఇదొకటి అలా మీరు ఎన్ని తీసుకున్నా కూడా మీరు హ్యాపీగా కొరియర్ చేయడం జరుగుతుంది అనమాట.
అన్నిట్లో అదొకటి అదొకటి తీసుకుంటారా, మొత్తం కలిపి ఒకటే తీసుకుంటారా, పది తీసుకుంటారా, మీ ఇష్టం.
మొత్తంగా ఒకటి తీసుకుంటారా? అవును అవునవును, అంత లాభం వస్తుంది అనమాట.
ఎన్ని ఎక్కువ తీసుకుంటే అంత లాభం మీకే.
సో అస్సలు మిస్ చేసుకోకండి. చాలా చాలా బాగుంది కలెక్షన్ అయితే మాత్రము.
ఎందుకంటే వచ్చింది శ్రావణ మాసం కాబట్టి టెంపుల్స్ కి ఏదైనా పెట్టాలనుకున్నా కానీ, మీకు ఏదైనా కావాలన్నా కూడాను, ఏదైనా పెట్టుబడి పెట్టాలన్నా కూడా మీరు సిల్క్ చీర తీసుకున్నా కూడా minimum three fifty four hundred పెట్టాలి. అలాంటిది వన్ గ్రామ్ పట్లు, బెనారస్లు, టిష్యూలు, అలానే ప్యూర్ టస్సర్స్ వస్తున్నాయి only for two double nine. ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్ కలెక్షన్ అండి.
అవును,
మీరు ముందుగా పర్చేజ్ చేసి పెట్టుకుని అనుకోండి, మీకు తర్వాత పెట్టుబడులు కూడా హ్యాపీగా ఉంటుంది.
ఓకే, చాలా చాలా బాగుందండి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి అరిటాక్ గ్రీన్ కలర్ కి మెరూన్ కలర్, ఇవన్నీ కూడా టస్సెస్ అనమాట.
ప్యూర్ టస్సర్
సో నెక్స్ట్ కలెక్షన్ అయితే మీరు చూసేయండి.
ఇవే కాదు, ప్యూర్ రా మ్యాంగో టైప్ లోనే క్రష్ శారీస్ అండి.
రా మ్యాంగో, బాబా బాబా ఎంత లైట్ వెయిట్ అండి. చీర వేస్తేనే అర్థమైపోతుంది. జస్ట్ థర్టీ గ్రామ్స్ ఉంటది.
వీటి ఈ ఒక్క కలెక్షన్ ఏంటంటే ఏదన్నా కొన్ని చీరలకి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, ఏదన్నా ఒకటి రెండు చీరల బ్లౌజ్ రాకపోవచ్చు. ఏదన్నా వన్ ఆర్ టూ శారీస్ కండి నైన్టీ నైన్ పర్సెంట్ అన్ని బ్లౌజ్ వచ్చినాయి. ఏదన్నా ఒక చీరకో రెండు చీరలకో బ్లౌజ్ లేదు.
బ్లౌజ్ లేదు.
ఇది కూడా only for two double nine. చెప్పాను కదా ఈ రోజు special offer collection.
అవును, Two two double నైన్ మాత్రం చాలా బాగుంది.
ఏ చీర సరే only for two double nine పడుతుంది. వెరీ వెరీ వెయిట్ లెస్ వస్తుంది.
అవును, థర్టీ గ్రామ్స్ ఉంటుంది అంతేనండి. మినిమం సిక్స్టీ గ్రామ్స్ కూడా కాదు, ఓన్లీ థర్టీ గ్రామ్స్ అంత లైట్ వెయిట్ అయితే ఉంటుంది అనమాట. వీటిల్లో కూడా మనకి ఫ్లోరల్ ఇట్లా మనకి డిజైన్స్ అయితే వస్తూ ఉంటాయి. ఈ డిజైన్స్ గమనించండి, మీకు రా మ్యాంగోలోని మంచి లైట్ వెయిట్ కడి బార్డర్స్ అయితే వస్తాయి అనమాట. టూ సైడ్స్ కూడా ఇవే బార్డర్స్ ఇవ్వడం అయితే జరిగింది. సో ప్రైస్ ఏం మారలేదండి, కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
తగ్గించాం తగ్గించాం only for two double nine.
అవును, అసలు అన్న దీంట్లోనే కాదండి, ఇందాక వన్ గ్రామ్ లో లాస్, ఇందులో లాసే, but offer one day offer కోసం.
ప్రతి చీరకి కూడా మనం, ఎందుకంటే ఆషాఢ మాసంలో స్పెషల్ ఆఫర్ collection.
అవును అవునండి, yes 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 super super collection అండి. ఎన్ని చీరలైనా తీసుకోవచ్చు, చక్కగా తీసుకోండి. షాప్ కి విజిట్ చేయండి, వైష్ణవి కాంప్లెక్స్ లో ఉంటుంది. వీడియో నెంబర్ అందరికీ నోటెడ్ అయిపోయింది. ఆ వీడియోకి సంబంధించిన గివ్ అవే గిఫ్ట్ కూడా next video plan చేస్తాం.
Half an అవర్లో ముప్పై మంది కామెంట్స్ అంటే మామూలు విషయం కాదండి.
అవును,
మీరు ఎంత కంటిన్యూటీగా వాచ్ చేస్తున్నారు అనేది హ్యాపీగా మీరు ఇలానే పాజిటివ్ కామెంట్స్ పెట్టండి. ఆఫర్ అనేది, గిఫ్ట్ అనేది ప్రతి వీడియోలో నుంచి ఒకలా కన్సిడర్ చేస్తాను.
గిఫ్ట్ అనేది
మేము మేడం గారు నేను కూర్చొని ఆఫర్ గిఫ్ట్స్ వీడియో అని చెప్పేదాకా కామెంట్స్ అనేది ప్రతి వీడియోకి ఒక గిఫ్ట్ అనేది ఉండిద్ది. అది ఎన్ని వీడియోస్ జరిగితే అన్ని కామెంట్స్ కి అన్ని చీరలు వచ్చినట్టే.
మనం పెడితే ఏమి ఇస్తామో కూడా చెప్పడం అయితే జరుగుతుంది. అన్న ఇవన్నీ కూడా రా మ్యాంగోలో లైట్ వెయిట్ శారీస్ కదా?
Light weight రామ్యాంగోలు light weight only for two double nine.
Okay, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. Super collection, super super collections అసలు.
ఇవే కాదండి, ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి అప్పట్లా ఇంకా ఉన్నాయి పెద్ద బోర్డర్ వెరీ వెరీ కూడాను special collection only for two double nine.
ఇదిగోండి, బా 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 ఎంత బాగుందో, ఎంత బాగుందో. ఇవి కూడా టూ డబల్ నైన్ కి వేసేసామంటే గ్రేట్ అన్న.
అసలు చూడండి, కని విని ఎరుగని రీతిలో, కని విని ఎరుగని చీరలు.
ఏ అది మంది, అది నాది.
నేను వినలేదు రండి నేను దేంట్లో అది హ్యాపీగా
నేను నీకు తమ్ముళ్ళు పెట్టాగా.
నేను చూడలేదు, అంతగా అబ్జర్వ్ చేయలేదు. స్పెషల్ కలెక్షన్ కని విని ఎరుగని రీతిలో, కని విని ఎరుగని చీరలు only for two double nine Abhayanjaneya నుంచి special offer collection same.
Super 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 అండి. నేను మొన్న వీడియోనే ఒక ఎత్తు అనుకుంటే ఈ వీడియో దీని మించి ఇచ్చేసాడు ఎన్న అయితే మాత్రం.
అసలు చూడండి,
ఇంకా ఎట్లా మీరు.
ఒక్క దానికి మించి ఒకటి వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి special offer collection
అవునవును, special special offer అండి, అసలు మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా చాలా బాగున్నాయి. మీరు అసలు త్వరపడాలి, త్వరగా త్వరపడండి, అసలు చాలా బాగున్నాయి అన్న.
ఇలా ఇవన్నీ కూడా only for two double nine పడుతుంది.
ఓకే అన్నయ్య, ఇది కూడా మనకి కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఆల్మోస్ట్ ఇట్లా ఐదు రకాలు అయితే బాగా చూపించేసామన్నా ఒకటే రేట్లో.
వన్ గ్రామ్ పట్టులు, అలానే ఫ్యాన్సీ పట్టులు, అలానే మనం ప్యూర్ టసర్స్, అలానే ఆర్గంజా టిష్యూలు, అలానే దాంట్లోనే మనకి రా మ్యాంగో క్రష్ శారీస్, అలానే టిష్యూకి బిగ్ బార్డర్స్, మొత్తం ఫైవ్ ఐటమ్స్ అండి.
అవును, డ్రెస్సెస్, బిగ్ బార్డర్స్.
ఇవన్నీ కూడా మనం only for two double nine special special collection ఇస్తున్నాను.
అవును,
ఏంటి అన్నయ్య కొద్దిగా చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఎందుకంటే చిన్న వీడియోస్ ఇస్తే మళ్ళీ మనం డైలీ రావచ్చు. కొత్త కలెక్షన్ తో మళ్ళీ రేపు మార్నింగ్ మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్.
ఓకేనా. మా కోసం ఒక్కసారి మీరు పట్టుకున్న చీర ఓపెన్ చేస్తే మా ప్రేక్షకులు, ఎందుకంటే ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి.
ఓపెన్ చేయాలా? చేద్దాం.
ఒకప్పుడు ఇవన్నీ కూడా మీకు మూడు వందల తొంభై తొమ్మిది ఆ రేట్లలో ఉన్న చీరలు అనమాట. బట్ ఈ రోజు వచ్చేసరికి మీకు కస్టమైజ్ చేసే, అవును అవునవును వచ్చేయండి, క్రేజ్ తగ్గట్లా.
ఇప్పటికి కూడా ఇన్స్టాగ్రామ్ లో వాచ్ చేయండి, పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంది.
కాకపోతే ఫ్రీ షిప్పింగ్ ఉంది.
ఫ్రీ షిప్పింగ్ ఉంది.
పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు free shipping in Instagram.
Quality ఏం మారలేదండి, సేమ్ అదే క్వాలిటీ.
Same ఉంది.
అవును,
మనం ఇస్తున్న price only for two double nine. Single కావాలన్నా హ్యాపీగా బై చేసుకోవచ్చు.
కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
హ్యాపీగా డ్రెస్సెస్ కి, కస్టమైజేషన్ కి శారీస్ మీరు ఎలా కావాలన్నా హ్యాపీగా యూజ్ చేసుకోండి.
అవును అవునన్న.
Only for two double nine special collection. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.